దత్తభక్తులకు కూడా అలాగే ఆ అగ్ని ఆరాధన అనేది అలవాటైంది. అగ్ని ఆరాధన ఎక్కడ జరుగుతుందో అక్కడ సకల ఐశ్వర్యాలు ఉంటాయి. అగ్ని యొక్క ప్రభావం అది, అగ్ని అనుగ్రహం అట్లా ఉంటుంది. అందువల్ల అక్కడ ఆ యజ్ఞాలు ఆయన చేస్తూ ఉంటే ఈ వార్త వెళ్ళి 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 ఇంద్రుడి చెవిలో పడింది. ఎలా వెళ్తుంది అని అంటే, యజ్ఞాలు ఎక్కువగా చేస్తూ చేస్తూ ఉంటే వాళ్ళలో దైవత్వం అనేది పెరుగుతుంది. ఆ దైవత్వం పెరిగి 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 ఎక్కడి వరకు వెళ్తుంది అని అంటే, ఇంద్ర పదవిని వీళ్ళు పోయి అలంకరించేంతగా పెరిగిపోతుంది. యజ్ఞాల్లో ఉండే శక్తి అది, యజ్ఞాల్లో ఉండే ప్రభావం అది. ఇంద్రుడు కూడా ఒకప్పుడు మనలాగా మనిషే, మానవుడే. ఆయన ఇలా యజ్ఞయాగాలు చేసి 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 ఆ ఇంద్ర పదవిని అలంకరించాడు అని శాస్త్రాలు చెప్తాయి. అంటే మనం చేసే మంచి కర్మ మనకి దైవత్వాన్ని ఇస్తుంది అని. చూడండి ఎంత విశేషం. అది ఆ ఇంద్రుడి గారి చెవిలో పడింది. ఓ చాలా యజ్ఞాలు చేస్తున్నాడు, ఆయన కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మొదలైంది. ఇంద్రుడి గారికి ఇవన్నీ ఉంటాయా అండి అని ప్రశ్న. ఒకప్పుడు మనిషే కదా కాబట్టి ఉంటాయి అని వేదం చెప్తుంది. ఆయనలో కూడా ఏమో దింపేసి కూర్చోటాడేమో వాడొచ్చి నా అధికారంలో అని ఇంద్రుడికి ఒక అనుమానం మొదలైంది. ఇవన్నీ దేవతా విషయంలో ఎందుకు ఇలా చెప్తారు అని తర్వాత మళ్ళీ దాన్ని వివరించి చెప్తారు, అది వేరే విషయం. ఇంద్రుడికి మనస్సులో ఇలా వచ్చి ఏదో చాలా పెద్ద యజ్ఞము చేయాలి అని సంకల్పం చేశాడు ఈ మరుత్త మహారాజు అనే వార్త కూడా వచ్చింది. ఈయన ఆ యజ్ఞానికి ఎవరు మంచి బ్రహ్మగా కూర్చుంటారు అని ఆలోచన చేశాడు. మనం మంచి మంచి విద్వాంసుల్ని పిలిపించుకుని చండీయాగం చేయించుకుంటున్నాం కదా, అలాగే లోకంలో మంచి విద్వాంసుడు బ్రహ్మగా కూర్చోటానికి అధికారం ఉండేటువంటి పండితుడు ఎవరు అని వెతికితే ఇక్కడ ఈ లోకంలో ఎవరు అంత పెద్దవాళ్ళ లేరు, దేవలోకంలో ఉన్నాడు, ఆయన బృహస్పతి అని తెలిసింది. గురు జూపిటర్ అంటామే, దానికి అధిపతి, ఆ గ్రహం కాదు, ఆ గ్రహానికి అధిపతి, ఆ జూపిటర్కి అధిపతి ఆయన గురువు, ఆయన బృహస్పతి. గురుగ్రహం, గురువారం అంటామే, ఆయన పేరు మీదే వచ్చింది. ఆ బృహస్పతిని వెళ్ళి అడిగాడు, గురువుగారు మీరు వచ్చి నా యజ్ఞం చేసి పెట్టాలి అని అంటే ఇంద్రుడు పక్క నుంచి బృహస్పతికి చెప్పాడు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు వెళ్ళి యజ్ఞం చేయిస్తే ఆ యజ్ఞానికి తప్పకుండా మంచి ఫలం వస్తుంది. మరి బృహస్పతి వచ్చి చేయిస్తే చెప్పాలి ఇంకా యజ్ఞం గురించి.
కాబట్టి నువ్వు నా లోకంలో ఉండే పురోహితుడివి కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్ళి యజ్ఞం చేయించకూడదు అని అడ్డుపెట్టాడు. బృహస్పతి ఇంకేం చేస్తాడు? కాదనలేకపోయాడు. మరి ఇంద్రుడే చెప్తూ ఉంటే ఆయన ఏం చేస్తాడు? నేను రాలేను నాయన, నా లోకాన్ని విడిచిపెట్టి నేను రాలేను, నాకేమో చాలా వేరే పనులు ఉన్నాయి, ఇక్కడే బృహస్పతి ఇంద్రుడు ఏదో యజ్ఞం చేయిస్తూ ఉన్నాడు, కాబట్టి నేను నీ యజ్ఞం చేయించలేను అని చెప్పాడు బృహస్పతి. మరుత్తుడు చాలా బాధపడ్డాడు మనస్సులో, అయ్యో ఇదేమిటి ఇట్లా అయిపోయింది, ఆయన వస్తాడు వచ్చి నా యజ్ఞం చేయిస్తాడని అనుకున్నాం, ఆయన రానన్నాడు, ఇప్పుడు పోయి ఎవరిని పిలిచేందుకు వీల్లేదు. చూసారా, ఒక్కసారి ఎవరినైనా మనం పిలిచాము అని అంటే వారు వచ్చి ఆ కార్యక్రమం చేయించాల్సిందే తప్ప ఆయన్ని కాదని వేరే ఎవరిని పిలవటానికి వీల్లేదు. లేదు ఇంకా ఎవరో మహాత్ములు గురువులు మనకి చెప్తే అటువంటి ఆయనతో సమానమైన ఇంకో పురోహితుడిని పెట్టుకోవచ్చు. ఇది ఒక శాస్త్రం. ఆయన బాధపడుతూ వస్తున్నాడు భూలోకానికి. మధ్యలో నారద మహర్షి తగిలారు. ఆయన వస్తాడు కదా నారద మహర్షి, ఈ సందర్భంలోనే ప్రత్యక్షమవుతాడు ఆయన. ఆయనకి తెలుసు ఎప్పుడు ఎవరికి ఏమి కథ అని. వచ్చాడు. ఏమయ్యా ఇంత బాధపడుతున్నావా? ఏం లేదు నారద మహర్షి, నా యజ్ఞానికి పురోహితుడిగా ఉండాలి అని చెప్పి బృహస్పతిని పిలిచాను, ఆయనేమో నేను రాలేను అని అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలో నాకు పాలుపోవటం లేదు, ఎవరిని పిలవాలి తెలియటం లేదు. నారద మహర్షి అన్నాడు, దానికి ఎందుకయ్యా ఇంత కష్టపడతావు, చాలా సులభమైన ఒక ఉపాయం ఉంది, నేను చెప్తాను చేస్తావా? మీరు చెప్తే చేస్తాను, అయితే నా మాట జాగ్రత్తగా విను. ఈ బృహస్పతికి ఒక అన్నగారున్నాడు, ఆయన దత్తభక్తులకి చాలా పరిచయస్తుడు. ఎవరాయన? సంవర్తావధూత అని పేరు ఆయనకి. ఈయన పేరు విన్నారా? విన్నారా ఎప్పుడైనా? వినలేదా? వినుంటే తలకాయ ఊపండి. విన్నారా? ఎక్కడ విని ఉంటారు అంటే మీరు మర్చిపోయి ఉంటారేమో బహుశా. త్రిపుర రహస్యంలో విని ఉంటారు. ఈయన పేరు ఎక్కడ విన్నారు? త్రిపుర రహస్యంలో విని ఉంటారు. అప్పాజీ వారు చెప్పారు త్రిపుర రహస్యం. అక్కడ పరశురాముడికి కూడా ఈయనే గురువు, సంవర్తావధూత. ఆయన అవధూత. అవధూత అంటే ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు ఆయన. అక్షరత్వాద్ వరేణ్యత్వాత్ ధూత సంసార బంధనాత్. ఆయన తత్వమస్యాది లక్ష్యత్వాత్ అవధూత ఇతీర్యతే.
అక్షరస్వరూపం, వరేణ్యుడు, అందరికన్నా శ్రేష్ఠుడు, అన్ని సంసార బంధాలు కూడా దులిపేసుకున్నవాడు, ఆయనకి ఎవరితోనూ ఏమీ పట్టదు. తత్వమసి అనే వాక్యంలో ఏ అర్థం ఉందో దానికి ఆయన ప్రతిరూపం. అందుకనే ఆయన అవధూత. జై బలో దత్త అవధూత స్వామికి జై.
జై.
అది అవధూత ఆయన. అందుకనే ఎవరిని వినాల్సిన పని లేదు. మస్తీకే మహారాజ్ అంటారు గురువుల్ని నార్త్ india లో. మస్తీ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎలా కావాలో అలా ఉంటారు. మనం ఇది చేయండి అది చేయండి అని చెప్పలేం, చెప్పేందుకు మనం ఎవరు? వాళ్ళకి ఎలా కావాలో అలా ఉంటారు. కావాలంటే వస్తారు, లేదంటే లేదు, అంతే. ఇలాగే నియమము, టైం టేబుల్ ఇవన్నీ అక్కడ చల్తానై, అవన్నీ అక్కడ నడవు. అవధూత ఆయన ఇష్టం, ఆయన తిరుగుతూ ఉంటాడు, స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాడు. అటువంటి ఆ సంవర్తావధూత దగ్గరికి వెళ్ళి మీరు నా గురువు అని ఆయన కాళ్ళు పట్టుకో, మీరు నా యజ్ఞం చేయించాలి అని ఆయన అడుగు. ఆయన అడిగితే ఆయన నిన్ను ముందు అడిగే మాట ఏమిటి అంటే, ఎవరు చెప్పారు నీకు నా గురించి అని అడుగుతాడు. నన్ను వెతుక్కుంటూ వస్తాడు నన్ను తన్నటానికి. ఆయనకి ఇష్టం లేదు. ఏ నా దగ్గరికి ఎందుకు పంపిస్తావు వీళ్ళందరినీ అంటాడు ఆయన. ఆయన ఎప్పుడు ఏకాంతంగా ఉండాలి అని ఇష్టపడతాడు ఆయన. ఈ జనము హడావిడి ఇదంతా ఆయనకి వద్దు. కాబట్టి ఆయన అడుగుతాడు. అడిగితే నువ్వు ధైర్యంగా నిశ్చింతగా నా పేరు చెప్పు, నారదుడు పంపించాడు అని చెప్పు. అది మాత్రమే కాకుండా మీ గురించి నాకు చెప్పి ఆ నారద మహర్షి అగ్నిలో దూకేశాడని చెప్పు. మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వస్తాడు, లేకపోతే ఆయన నారద మహర్షి అగ్నిలో దూకేశాడని చెప్పు అంటే మరుత్తు గడగడలాడిపోయాడు. అయ్యా స్వామి, మీరే అబద్ధాలు ఆడకూడదు అంటారు, ఆయన గురువు అంటారు, ఆయన అవధూత అని వేరే అంటారు, ఆయన దగ్గరికి పోయి నారదుడు అగ్నిలో దూకేశాడని చెప్పమంటారు, ఆయన దివ్య దృష్టిలో చూసి నారదుడు దూకలేదు అంటే నా గతి ఏం కావాలి అని అడిగాడు. నన్ను శపిస్తే నేనేమవ్వాలి అన్నాడు. అలా ఏం శపించడు, నువ్వు భయపడాల్సిన పని లేదు, ఇదిగో నేను అగ్నిలోకి వెళ్ళిపోతున్నాను అని.